హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes And Vlogs. ఈరోజు మన వీడియోలో దేవీ నవరాత్రులలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఎనిమిదవ రోజు ఎనిమిదవ నైవేద్యంగా పెట్టే చక్కెర పొంగలైతే చేద్దామండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కొత్త వాళ్ళు ఎవరైనా ఈ ఛానల్లోకి వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. chakkerapongali చేయటానికి ముందుగా అయితే స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకోవాలి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేయాలండి. నెయ్యి హీట్ అయిన తరువాత దీనిలో డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరి చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసి వేసానండి. అలాగే కొద్దిగా జీడిపప్పు, బాదం, ఇంకా ఎండు ద్రాక్ష వేసి వేయించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత అదే పాత్రలో బియ్యం పప్పు వేయించుకోవాలి. ఇక్కడ నేను pongali చేయటానికి ఒక కప్పు వరకు బియ్యం తీసుకున్నానండి. ఒక కప్పు బియ్యం, అదే కప్పుతో ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకున్నాను. ఇవి లో ఫ్లేమ్లో కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఈ పప్పు బియ్యం వేగిన తరువాత వీటిని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇక్కడ నేను కడగలేదు. దీనిలో ఒక కప్పు వరకు బియ్యం, ఒక కప్పు వరకు పెసరపప్పును తీసుకున్నాం కదండి. మొత్తంగా రెండు కప్పులు అయితే తీసుకున్నాము. ఏ కప్పుతో అయితే బియ్యం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు నీరు పోసి ఉడికించుకోవాలి. ఈ బియ్యం పప్పు ఉడికేలోన మరోవైపు బెల్లాన్ని కరిగించుకుందామండి. ఏ కప్పుతో అయితే బియ్యం పప్పు తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర వరకు బెల్లం తీసుకోవాలి. హాఫ్ కప్పు వరకు పంచదారను తీసుకోవాలండి. ఈ బెల్లం పూర్తిగా కరిగించుకోవాలి. బియ్యం పప్పు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. తరువాత ఇక్కడ బెల్లం అయితే కరిగింది. ఈ బెల్లాన్ని వడకట్టుకోవాలి. తరువాత కరిగించుకున్న బెల్లాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టి లో ఫ్లేమ్లో బెల్లం కొద్దిగా చిక్కబడేంత వరకు బెల్లాన్ని ఉడికించుకోవాలండి. బెల్లం కొద్దిగా చిక్కబడి జిగురుగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లాన్ని ముందుగా ఉడికించుకున్న బియ్యం పప్పులో వేసి కలుపుకోవాలి. బియ్యం పూర్తిగా మెత్తబడేంత వరకు ఉడికించుకోకూడదండి. బియ్యం నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ బెల్లాన్ని వేడిగా ఉన్నప్పుడే వేసాం కదండి. ఈ వేడికే మిగతా టెన్ పర్సెంట్ ఉడికి ఈ రైస్ అంతా మెత్తబడుతుంది. తరువాత స్టవ్ ఆఫ్ చేసి దీనిలో మూడు స్పూన్ల వరకు నెయ్యిని వేయాలి. అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ను అలాగే ఒక స్పూన్ వరకు ఇలాచి పౌడర్ను వేయాలి. తరువాత ఒక స్పూన్ వరకు తేనెను వేసానండి. తేనె వేయటం వలన ఈ pongali ఇంకా టేస్ట్గా వస్తుంది. తేనె వేసిన తర్వాత మళ్ళీ ఉడికించుకోకుండా స్టవ్ ఆఫ్ చేసి చివర్లో తేనె వేయాలి. మీకు ఇష్టపడితేనే తేనెను వేయండి. చివర్లో కొద్దిగా పచ్చకర్పూరం వేస్తే బాగుంటుందండి. ఇక్కడ నేను వేయలేదు. అంతే ఫ్రెండ్స్, అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగల్ అయితే రెడీ అయ్యింది. ఈ చక్కెర పొంగల్ని టైం ఉంటే అలాగే అరగంట సేపు వదిలేయండి. ఈ pongali కొద్దిగా చల్లబడిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. అంతే ఫ్రెండ్స్, అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగల్ అయితే రెడీ అయ్యింది. పొంగల్ని మీరు కూడా చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో తొమ్మిదవ రోజు తొమ్మిదవ నైవేద్యంతో మళ్ళీ కలుద్దామండి. Bye friends.